కరెక్టే, రాయి ఇంత రాయగా అంత పెద్ద రాయి కదా. ఎస్, ఇంత చిన్న రాయి ఉన్నా సరే దీన్ని పట్టుకునే విధానంగా పట్టుకోవాలి. ఇలా ఈ కొస బయటకు కొట్టిన సాయంత్రం. ఎస్ సార్ నో? అర్థమవుతుందా? అంతే తప్ప భయపడి పారిపోకూడదు. ఎంత సాధ్యమైతే అంత మనం ఏదో ఒక ఆయుధం తీసుకోవాలి. ఇంకా ఇంకేమున్నాయి అమ్మా? ఎస్, మట్టి, మట్టి, ఇసుక, మట్టి, ఇసుక. ఇంకా అమ్మా కట్టె. నీ దగ్గర కట్టె ఉంటుందా? అమ్మాయిల దగ్గర? మీ దగ్గర ఇప్పుడు సామాగ్రి ఏమున్నాయి చెప్పాలి. పెన్ను ఉంది, మట్టి ఉంది, రాయి ఉంది. అమ్మా చెప్పులు, మీ చెప్పులు చూసాం కదరా, వేస్ట్ చెప్పులు ఉన్నారా, అది కొడితే ప్రయోజనం లేదు రోయ్. వీళ్ళు చెప్పాలి కదరా పిచ్చోళ్ళు. ఏంటది? ఏదమ్మా ఆ పిన్నిస్ ఏమంటాం అమ్మా? ఏం పిన్ను? సేఫ్టీ పిన్ అంటాం. దాని పేరే మనిషి యొక్క సేఫ్టీ గురించి ఎప్పుడో కలకాలం నుండి వస్తున్నటువంటి సాధనం పిన్ను. ఆ పిన్నును సేఫ్టీ పిన్ అని చెప్పారు. కాబట్టి అమ్మాయిలు ఏది అవసరం ఉన్నా లేకున్నా తొందర లేదు, కానీ శరీరంలో వేసుకున్నటువంటి ఎక్కడో ఒక చోట బట్టలకో, డ్రెస్సుకో, చైన్కో, బ్యాంగిల్స్కో ఎక్కడో ఒక చోట సేఫ్టీ పిన్ ఒకటి పెట్టుకోండి. మీ దగ్గర రెండు మూడు ఉంటాయి ఇప్పుడు, ఎందుకంటే దుప్పట్టా ఉంది కదా. దుప్పటాకు ఉందా లేదా సేఫ్టీ పిన్ను? Safety pin. అమ్మ, అమ్మ మీ అవ్వ, అరే వింటున్నారా? మీ అవ్వ నాన్న వాళ్ళు తాళిబొట్టుకు వేసుకునేవాళ్ళు. మీ అమ్మ వాళ్ళు ఎక్కడ వేసుకుంటారు? తాళిబొట్టు లేదు కదా ఇప్పుడు, అంత తీసి పడేశారు. ఎక్కడ వేసుకుంటారు వాళ్ళు? గా అరే మీరే బాగున్నారా, ఈ అమ్మాయిలు వేసుకున్నారు, అసలు ఏమి చెప్పి సావట్లేదు. ఇప్పుడు అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారు? గాజులకు వేసుకుంటున్నారు. మీరు ఎక్కడ వేసుకుంటున్నారు? చున్ని. వాడెవడో వస్తే అన్న ఒక నిమిషం అన్న, ఎక్కడో ఒక చోట తీసుకునే విధంగా, సింపుల్గా తీసుకునే విధంగా ఉండాలి. ఊరికే అలా అలా పెట్టుకోవాలి. అర్థమవుతుందా? ఇంకా ఇంకా ఏమున్నాయి అమ్మా? ఉండరా, వాళ్ళకి అవకాశం ఇద్దాంరా, వాళ్ళకి అవకాశం ఇద్దాంరా, రే ఉండరా ఒక్కొక్కరు. అయ్యి టూల్ కాదు అది, అది టూల్ కాదు, సామాగ్రి. Very good. Rounder, divider, super. Scale, scale, iron scale, not plastic scale, iron scale. ఇంకా ఈ బెల్ట్ కూడా.